పిల్లలకు జలుబు తగ్గడం లేదు అనేసి అయితే మంచిగా స్పైసీగా అయితే చారు చేసేసి ఇచ్చేసానండి. వాళ్ళకైతే మంచిగా అన్నంలోకి అయితే తినేస్తారు అన్నట్టుగానైతే స్పైసీ స్పైసీగానైతే చారు చేసేసానండి. వ్లాగ్ బాగుంటుంది, ఒక్కసారి అయితే చూసేయండి. హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. ఈ రోజుకి వచ్చేసరికి అయితే సండే కదా అండి. సండే రోజు వ్లాగ్ అయితే చూపిస్తాను చూడండి. నాకు వీలైనంత వరకు అయితే నేను చేశాను ఈ వ్లాగ్ అనేది చూడండి ఒక్కసారి అయితే. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఆదివారం వచ్చినా సోమవారం వచ్చినా ఆడవాళ్ళకనే హాలిడే అనేది ఏమి ఉండదండి. ఎవరి పనులు వాళ్ళే చేసుకునడం, ఒక రోజు ఎక్కువ ఒక రోజు తక్కువ అని ఏముండదు. ఇంకా సండే వస్తేనే ఎక్కువ పనులు ఉంటాయండి ఆడవాళ్ళకు. ఎందుకనంటే పిల్లలు ఉండేదే మనకు సండే కాబట్టి వాళ్ళకి ఇష్టమైన అట్లా చేద్దాము అన్నట్టుగా అయితే సండేనే ఇంకా ఎక్కువ పనులు ఉంటాయి. ఇక నేను మార్నింగ్ అయితే ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకుని అయితే ఈరోజు అయితే ఫస్ట్ పాలైతే వేడి చేసుకుని అయితే కొంచెం పక్కన పెట్టేసుకున్నాను. పొద్దున కాఫీ తాగేసానండి ఈరోజు, తర్వాత టీ పెట్టేసుకొని తాగేసాను. అందుకోసమే ఇక నేనైతే తర్వాత అయితే టీ పెట్టేసి అందరు తాగేసినాకనైతే టిఫిన్కి వచ్చేసరికి అయితే మా పిల్లలకైతే చాలా ఇష్టము పాస్తా అనేది. నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పేశాను. అందుకోసమే పిల్లలు లేసారు కదా అనేసి అయితే పాస్తా అయితే చేశానండి. ఈ మధ్యలో మా ఇంట్లో కూడా అందరికీ మోస్ట్ ఫేవరెట్ అయిపోయింది పాస్తా అనేది, చాలా బాగుంటుంది అనేసి అయితే చేయమంటుండ్రు, చేస్తున్నాను, మంచిగా తినేస్తుండ్రు. ఈ ప్రాసెస్లో మీకు అర్థమైపోతుంది. మీకు కావాలి అనుకుంటే నేను పాస్తా ఫుల్ వీడియో కూడా నా ఛానల్లో పెట్టేశాను, ఒక్కసారి చూడండి. మీకు ఆల్మోస్ట్ ఈ వీడియో చూస్తే కూడా మీకు అర్థమైపోతుంది పాస్తా అనేది ఎలా చేశాను సింపుల్గా అనేది. మీకు అర్థం కాలేదు అనుకుంటే మాత్రం ఒక్కసారి నా ఛానల్ని చెక్ చేయండి. ఇక ఎలాగో పిల్లలకు స్కూల్ లేదు కదా అనేసి కొంచెం లేట్గా లేసానండి. కొంచెం లేట్గా లేస్తే మనకు హాలిడే కదా అని లేట్గా లేస్తాం, కానీ లేట్గా లేసిన పాపానికి మనకు పనులన్నీ లేట్ లేట్గానే అయిపోతాయి. అందుకోసమే డైలీ ఎలా లేస్తామో అలానే వర్క్స్ అన్నీ చేసుకుంటూ పోతే అదే కంటిన్యూ అవుతుంది, మనకు వర్క్స్ కూడా తొందర తొందర ఫినిష్ అయిపోతాయి. అదే మనం కొంచెం లేట్ లేసామనుకోండి వర్క్స్ అన్నీ లేట్ అయిపోతాయి, బద్ధకం బద్ధకం అయిపోతుంది. అందుకోసమే నేను ఎప్పుడు కానీ డైలీ లేసే టైంకే లేస్తానండి. అలా ఇలా అని ఏమి ఉండదు. ఒక్కొక్కసారి స్కూల్ ఉంటే 5, 5:30 వరకు, లేకుంటే స్కూల్ లేకుంటే 6, 5:46 వరకు అంతేనండి నా టైం అనేది. ఇక చేంజ్ అనేది అయితే చెయ్యను ఎక్కువగా. ఇక బోళ్ళన్నీ చదిరేసుకొని అయితే ఇక వంట పని అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. బియ్యం కడిగేసి పక్కన పెట్టేసుకొని ఈరోజు కర్రీ కోసం అయితే దొండకాయలు కట్ చేస్తున్నాను. దొండకాయ ఫ్రై చేసేసి నేనైతే స్పైసీ స్పైసీగా పిల్లలకు కొంచెం జలుబు దగ్గు తగ్గడం లేదు అనేసి అయితే కొంచెం మిరియాలు అవన్నీ దంచేసుకొని అయితే చారు పెడుతున్నానండి. దొండకాయ ఫ్రై ఉన్న చారు కాంబినేషన్ బాగుంటుంది. నేనైతే ఎక్కువ అట్లా చేస్తాను. దొండకాయ ఫ్రై అయితే పిల్లలు ఇష్టంగానే తింటారండి. ఒక్కొక్కసారి పొడుగులో కట్ చేస్తాను, ఒక్కొక్కసారి ఏమో ఇట్లా చిన్న చిన్న కట్ చేస్తాను. అందుకోసమే ఇక దొండకాయలు అన్నీ అయితే కట్ చేసేసుకొని అయితే నేనైతే కర్రీకి అయితే ప్రిపరేషన్ చేసుకుంటున్నానండి. ఇక లేట్ అయిపోతుంది అందుకోసమే. అందుకని చేస్తున్నాను. పిల్లలు ఇక వాళ్ళకు స్కూల్ టైం అయింది అని అంటే కొంచెం ఆకలిగా అనిపిస్తుంది కాబట్టి ఆ టైంలోపు చేయాలి అన్నట్టుగానైతే చేస్తున్నాను. 1 వరకు అయిపోయింది అంటే మనకు లంచ్ ప్రిపరేషన్ అంతా వాళ్ళకు తినిపించచ్చు. అందుకోసం అయితే చేస్తున్నానండి. దొండకాయ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది కదా. తినని వాళ్ళైనా ఇట్లా చేసుకొని ఇష్టంగా చేసుకుంటూ మంచి ఇష్టంగా తినేస్తారండి. నాకైతే చాలా ఇష్టం. అంటే నాకు ఇట్లా రసంలోకి దానికి దీనికి నచ్చుకొని తినడానికి అయితే ఈ దొండకాయ ఫ్రై అయితే చాలా ఇష్టం అండి. నేనైతే నిన్ననైతే ఒక ట్రైప్యాడ్ తీసుకున్నానండి కొత్తది. అది నాకు సెట్ చేసుడు వస్తలేదు, కానీ మెల్లమెల్లగా ఈరోజే కొంచెం సెట్ చేసుకొని అయితే వీడియో తీస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ కదా, అది కొత్తగా ఉంది. ఆ ట్రైప్యాడ్ అనేది నాకు కొత్త కొత్తగా ఉందండి. నాకు ఎలా సెట్ చేసుడో కూడా అర్థమవుతలేదు. కొన్ని వీడియోస్ చూసి అయితే నేర్చుకొని అయితే మెల్లమెల్లగా అయితే పెట్టేశాను. ఆ వీడియో కరెక్ట్ వచ్చిందా లేదా అని మీరు చూసిన వాళ్ళైతే నాకు కింద కామెంట్ చేయండి. నేను చెప్పాను కదా పొద్దున కాఫీ తాగాను, అందుకోసమే ఇక మధ్యలో అయితే కొంచెం హెడేక్ వస్తుంది అనేసి అయితే టీ పెట్టేసుకుంటున్నాను నా ఒక్కదాని మందమే. ఇటు కర్రీ అవుతుంది, అటేమో నేను టీ పెట్టేసుకొని అయితే తాగుతున్నాను. నాలాగా మీకు అలవాటు ఉంటే కామెంట్ చేయండి. ఇలా మధ్య మధ్యలో అంటే నేను ఎక్కువ శాతం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయనండి. ఇలానే ఒక్క 2 సార్లు టీ అయితే తాగేసుకొని లంచ్ అయినాక లంచే చేస్తానండి. నాకు ఎందుకో మార్నింగ్ టిఫిన్ చేస్తే నాకు నిద్ర వచ్చేస్తుంది, ఇక మిగతా పనులు అస్సలు చేయబుద్ధి కాదు. అందుకోసమే తక్కువ అండి. ఎప్పుడో ఒక్కసారి ఇష్టమైనది ఏమైనా దోశ కానీ అలాంటివి ఏమైనా ఇష్టమైనవి ఉన్నాయి అని అంటే మార్నింగ్ టైం తినేస్తాను. అది కూడా 11 కావాలి, లేకుంటే అస్సలకే తినను. అందుకోసమే ఇక అందుకే లంచ్ అయింది అని అంటే 1:30 2 వరకు నేను తినేస్తాను. తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని మిగతా ఈ వీడియోస్కి ఎడిటింగ్ కానీ అవి ఇవి కొన్ని చూసి నేర్చుకుంటూ ఉంటాను. నాకు ఈ ట్రైప్యాడ్ అస్సలు సెట్ కావట్లే అండి. ఈరోజు నార్మల్గా అయితే నేను ఒక హ్యాండ్తో వీడియో తీసుకుంటూ ఒక హ్యాండ్తో చూసుకునేదాన్ని. ఇది కొత్తగా ఉంది, ఓకే, కొంచెం అలవాటు కావాలి కదా, ఏదైనా మనకు ఫస్టే రాదు కదా అండి. కొంచెం చూస్తుంటే చూస్తుంటే అర్థమవుతుంది. ఇక నేను కొన్ని యూట్యూబ్ టెక్ ఛానల్స్ వాళ్ళు వీళ్ళు ఎవరైనా ట్రైప్యాడ్ గురించి చెప్తా ఉంటారు కదా, అలా అయితే చూసి అయితే కొంచెం సెట్ చేశాను. కానీ నాకు అంత కంఫర్ట్గా అనిపించలేదు, కొంచెం చీకటి చీకటిగానే కనిపిస్తుంది. కొంచెం చూడాలి ఆ ట్రైప్యాడ్ అనేది ఏంటి ఎలా అనేది చూసి అయితే నేర్చుకోవాలి. నేర్చుకొని అయితే తీస్తానండి. నాకైతే అది ఒక డ్రీమ్ అన్నట్టు, అది కొనుక్కోవాలి ట్రైప్యాడ్ నా యూట్యూబ్ ఛానల్ కోసం అన్నట్టుగానైతే ఎప్పటి నుండో అనుకుంటున్నానండి. అనుకుంటే ఇప్పటికి కుదిరింది. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 9 మంత్స్ అవుతుంది. ఆ 9 మంత్స్కి ఇప్పుడు కుదిరిందండి నేను ట్రైప్యాడ్ తీసుకోవడం అయితే. ఆ ట్రైప్యాడ్ తీసుకున్నా నా కల నెరవేరిందండి. ఇంకా మిగతాది అయితే నా యూట్యూబ్ సక్సెస్ కావాలి అని అయితే అది ఒక డ్రీమ్ ఉంది. అది పెద్ద డ్రీము, అందరికీ తెలుసు. యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న వాళ్ళకైతే యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ కావాలనేది పెద్ద డ్రీమ్ అండి. ఎందుకంటే మనం ఇంత కష్టపడుతున్నాం కదా, అంత కష్టానికి అదొకటి ఫలితం వచ్చిందంటే ఆ డ్రీమ్ అన్నట్టే కదా అండి. ఇక అన్ని పనులు అయిపోయినాకనైతే పిల్లలకైతే స్నానం పోద్దాము అనేసి అయితే హెడ్ బాత్ చేపిద్దాం అనేసి అయితే నేనైతే ఎప్పుడు కానీ ఒక షాంపూ అయితే నెత్తికి మొత్తం పెట్టేస్తానండి. పెట్టేసి ఒక 10 మినిట్స్ అయితే ఉంచుతాను. ఎందుకంటే మంచిగా నెత్తికి పట్టిపోతుంది. నేనైతే చిన్నప్పుడు నుండి అంతే చేస్తానండి. మా మమ్మీ కూడా నాకు అట్లనే పెట్టేది, కాసేపు అట్లా ఉంచేది. అందుకోసమే ఇక నేనైతే పాపకు కూడా అలానే యూజ్ చేస్తానండి. చేసేసి అయితే తర్వాత మళ్ళీ హెడ్ బాత్ చేయించేటప్పుడు అయితే మళ్ళీ ఒకటి యూజ్ చేస్తాను. మంచిగా మురికి పోతుంది, హెయిర్ కూడా మంచిగా ఉంటుందండి. నాకైతే అది అలవాటు. నేను ఫస్ట్ నుండి హెయిర్కి అట్లనే పెడతాను. నేను కూడా హెడ్ బాత్ చేస్తానా అంటే ఒక 10 మినిట్స్ ముందు అయితే నేనైతే నెత్తికైతే షాంపూ అప్లోడ్ చేసేసుకొని అయితే ఉంటాను. ఇక్కడ మా చిన్నోడు జోక్స్ చేస్తుండు, హాయ్ అండి అనుకుంటా చెప్తుండు. నేను వాయిస్ ఇవ్వలేదు. వాడైతే మస్తు ఫన్నీ ఫన్నీగా చేస్తాడండి. ఇక నేను చెప్తున్నా కదా ట్రైపాడ్ అనేది అది పెద్దది తీసుకున్నాను కదా, వాడు ఇట్లా ఫుల్గా అనిపించటానికి వానికి ఫుల్ హ్యాపీ అనిపిస్తుండే అండి. అందుకోసమే ఇక్కడనైతే పాపకైతే స్నానం పోసి వచ్చేసి అయితే ఇక్కడనైతే ఇల్లంతా అంగడంగడి చేశారండి. ఇక పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారంటే అది అందరి ఇళ్ళలో ఉన్నదే కదా, మొత్తం అంగడంగడి చేస్తారు. అందుకే మొత్తం అదైతే చేస్తున్నాను. అప్పటికైతే పాపకైతే వేడి నీళ్ళు అయితే వేడైపోతున్నాయి. అందుకోసమే ఇక నేనైతే సెట్ చేసేస్తున్నానండి. ఇక సెట్ చేసి అయితే ఇక అప్పటికి ఇక వీళ్ళకి అన్నం తినిపిద్దాం అన్నట్టుగానైతే నేనైతే చెప్పాను కదా ఫస్ట్ వీడియోలో స్పైసీగా అయితే చారు చేస్తున్నా అనేసి చింతపండు అయితే నానేసుకొని పిసికేసుకొని కొంచెం మిరియాలు అనేది దంచుకొని ఇందులోనే వేసేసాను. లైట్గా ఉప్పు కారము వేసుకొని అయితే మొత్తం కలిపేసుకొని ఇలా పచ్చి ఉల్లిగడ్డలు వేసానండి. పోస్ట్లో వేస్తే బాగుండదు, అందుకోసమే పచ్చి ఉల్లిగడ్డలు వేసి అయితే మొత్తం కలిపేసుకొని అయితే పోసి పెట్టేసుకున్నాను. మనకు తెలిసిందే కదా పోసు అనేది మంచిగా ఎల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని పసుపు వేసుకొని పోసు గోలినాక చారు అయితే పోసేసుకోవాలి. మంచి స్పైసీ స్పైసీగా ఉంటుందండి. మనకైతే మంచి ఏమంటారు ఈ వర్షాకాలంకి అయితే ఇదైతే మంచి అని చెప్పొచ్చు. ఎందుకంటే గొంతులో కొంచెము మనకు సాఫ్ట్గా ఉంటుంది. పిల్లలు అయితే స్నానం చేసి వచ్చేసినాకనైతే ఈ చారుతోనైతే చెరు కొంచెం అయితే అన్నం అయితే తినిపించేసానండి. మా ఇంట్లో అయితే నేను చారు ఎక్కువ శాతం మిరపకాయలతో చేస్తాను. ఇప్పుడు అందరికీ జలుబులు దగ్గులు ఉన్నాయి కాబట్టి మిర్చి వాడితే ఇంకా జలుబు అవుతుంది. అందుకోసం నేను కారప్పొడితో చేశాను. చారు మాత్రం చాలా టేస్టీగా ఉంది. పిల్లలిద్దరికైతే తినిపించేసానండి. ఇలా సండే అయితే ఇలా స్టార్ట్ అయ్యి ఇలా <laughs> అయిపోయింది. ఇక మనకైతే ఇప్పుడు వచ్చేసిన పిల్లలు ఇంటికాడ ఉంటారు కాబట్టి పాపడాలు అయితే ఏం చేసి ఇక అల్లనేరేడు పండ్లు అయితే మనకు లాస్ట్ అయిపోయినాయి కదా అండి, అందుకే తీసుకొచ్చాడు. కానీ కొన్ని కొన్ని ఖరాబ్ అయినాయి. ఇంకా సాల్ట్ వేసి అయితే ఒక 2-3 టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసేసానండి. కొన్ని ఖరాబ్ అయినాయి, అందుకే వాటర్ పోయంగానే ఆ కలర్కి వచ్చేసాయి. కానీ మంచి హెల్తీ ఫుడ్ అని చెప్పొచ్చు. ఇవి అయితే చాలా మంచిదండి హెల్త్కి అయితే. ఇక నేనైతే మంచిగా కడిగేసుకొని చిల్లుల గిన్నెలు వేసుకొని అయితే నేనైతే తినేసాను. ఇక్కడ మా చిన్నోడు చూడండి నిద్రలో ఎట్లా పడుకుంటుండో, వాడు ఇట్లా చేయి పెట్టేసుకొని ఇట్లా పడుకుంటుండో, నాకు భలే అనిపించింది.